అమరావతికి విద్యా సంస్థలు, కేంద్ర సంస్థలు క్యూ కడుతున్నాయి. 13 అంతర్జాతీయ విద్యా సంస్థలు అమరావతిలో క్యాంపస్లను స్థాపించడానికి ఆసక్తి చూపిస్తున్నాయి. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ తాత్కాలిక క్యాంపస్ ఏర్పాటు చేస్తోంది అక్కడ. నల్సార్ యూనివర్సిటీ కూడా రాబోతోంది. వీటితో పాటు బెంగళూరు తరహాలో ఒక ప్రీమియర్ లా యూనివర్సిటీ స్థాపించడానికి Bar Council of India, National Law School of India University ప్రతిపాదనలు పంపాయి. ఎడ్టెక్ కంపెనీ ఫిజిక్స్ వాలా యూనివర్సిటీ ఆఫ్ ఇన్నోవేషన్ స్థాపించడానికి ముందుకొచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఇది మొదటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎమినెన్స్ కాబోతోంది. అమరావతిలోని కురగల్లు లేదా వెంకటాయపాలెంలో క్యాంపస్ పెట్టడానికి బిట్స్ పిలానీ ప్రతినిధులు స్థలం అన్వేషిస్తున్నారు. ఎక్స్ఎల్ఆర్ఐ తుళ్లూరు మండలం ఐనవోలులో 50 ఎకరాల విస్తీర్ణంలో కొత్త క్యాంపస్ ఏర్పాటు చేస్తోంది. వీటితో పాటు కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా రాబోతున్నాయి. ISRO Research Centre, National Police Academy extension campus, All India Services Training Institute, National Green Tribunal Regional Office, NCC Academy, RBI.